ఉజ్జయిని మహాకాళేశ్వర్ జ్యోతిర్లింగ దేవాలయం. పన్నెండు జ్యోతిర్లింగ పుణ్యక్షేత్రాలలో ఉజ్జయిని ఒకటి. ఇక్కడ శివుడిని మహాకాళేశ్వరుడిగా పూజిస్తారు. మహాకాల్ అనే పేరుకు సాహిత్యపరంగా "మహా చీకటి" అని అర్థం, కానీ దీనికి "మృత్యువుకు మృత్యువు" మరియు "కాలానికి ప్రభువు" అని కూడా అర్థం. మహాకాళేశ్వరుడికి తెల్లవారుజామున ప్రత్యేకంగా భస్మాభిషేకం నిర్వహిస్తారు. ఈ ఆచారం ప్రకారం, తాజాగా దహనం చేసిన శవం యొక్క బూడిదతో దేవతామూర్తిని అలంకరిస్తారు. మహాకాళేశ్వరుడిగా ఉన్న శివుడికి ఈ ఆచారం చాలా ప్రీతిపాత్రమైనదిగా భావిస్తారు. ఈ ఆచారాన్ని భస్మ హారతి అని కూడా పిలుస్తారు. ఈ భస్మ హారతిలో పాల్గొనడానికి పురుషులకు మాత్రమే అనుమతి ఉంది. ఈ హారతి తెల్లవారుజామున తెల్లవారుజాము మూడున్నర గంటలకు మాత్రమే జరుగుతుంది. ఇందులో పాల్గొనేవారు ప్రత్యేకమైన వస్త్రధారణ నియమాలను పాటించాలి. సాధారణంగా, జాతకంలో అపమృత్యు దోషాలు ఉన్నవారు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు, మరియు పరిష్కారం కాని సమస్యలతో మానసిక వేదన పడుతున్నవారు ఈ భస్మ హారతిలో పాల్గొని శాంతిని పొందుతుంటారు. ఉజ్జయిని మహాకాళేశ్వర్ మరియు మహాకాళి నగరం. నేటి మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఉజ్జయినిని పూర్వం అవంతిక నగరం అని పిలిచేవారు. సప్త మహానగరాలలో ఇది ఒకటి. ఉజ్జయిని నగరం మహాకాళేశ్వర జ్యోతిర్లింగం వల్ల ఎంత ప్రసిద్ధి చెందిందో, మహాకాళి దేవత వల్ల కూడా అంతే ప్రసిద్ధి చెందింది. అందుకే ఉజ్జయినిని సందర్శిస్తే, ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటైన మహాకాళేశ్వరుడి మరియు అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటైన మహాకాళి ఆశీస్సులు పొందవచ్చు. ఉజ్జయిని నగరంలో వేదప్రియుడు అనే శివభక్తుడైన బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన నలుగురు కొడుకులు తండ్రికి తగ్గ పుత్రులు. ఆ నగరానికి సమీపంలోని పర్వతం మీద దూషణుడనే రాక్షసుడు ఉండేవాడు. వాడు బుషి పుంగవుల జపతపాలకు, వైదిక ధర్మానుష్టానానికి ఆటంకం కలిగిస్తూ ఉండేవాడు. దూషణుడు ఉజ్జయిని పురప్రజలను కూడా అలాగే భయభ్రాంతులకు గురిచేయసాగాడు. అయితే వేదప్రియుడు మాత్రం ఇవేమి పట్టించుకోకుండా ఒక పార్థివ లింగాన్ని తయారు చేసుకుని, శివదీక్షలో తదేక ధ్యానంలో గడపసాగాడు. ఒకనాడు దూషణుడు వేదప్రియుడిని సంహరించడానికి ప్రయత్నించగా, ఆ లింగం నుంచి మహాశివుడు మహాకాళేశ్వరుడిగా ప్రత్యక్షమై ఆ రాక్షసుడిని భస్మం చేశాడు. వేదప్రియుడి భక్తి తత్పరతలకు సంతోషించిన మహాశివుడు ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అసహాయులైన, దీనులైన తనవంటి భక్తులను అకాల మృత్యుభయం నుంచి కాపాడడానికి ఇక్కడే ఉండవలసిందిగా నీలకంఠుడిని వేడుకున్నాడు వేదప్రియుడు. ఆ కోరికను మన్నించిన స్వామి ఆనాటి నుంచి మహాకాళేశ్వరుడనే పేరుతో జ్యోతిర్లింగస్వరూపుడిగా ఉజ్జయిని క్షేత్రంలో కొలువుదీరాడు.
ఉజ్జయిని మహాకాళేశ్వరుడికి సాధారణ అభిషేకం అనంతరం చితిభస్మంతో అభిషేకం చేయడం ఇక్కడ విశిష్టత. చితిభస్మం సాధారణంగా అమంగళకరమైనా, స్వామిని తాకడం వల్ల అది అతి మంగళప్రదమైనదిగా మారుతుంది. భస్మ హారతితో పాటు మరోవిధమైన అర్చన కూడా కాళేశ్వరుడికి జరుగుతుంది. ఇది భస్మాభిషేకం. అప్పుడు పేడను కాల్చి బూడిద చేసి, మూటగట్టి, దానిని శివలింగంపై భాగాన వేలాడదీసి, అటువంటి మరో మూటతో మెల్లగా కొడుతుంటారు. అప్పుడు భస్మం మహాకాలుడి మీద పడగా, మొత్తం ఆలయమంతా పరుచుకుంటుంది. సరిగ్గా అదే సమయంలో నాగసాధువులు రుద్రనమకం చెబుతూ డమరుకం, మృదంగం, భేరీలు మోగిస్తూ, శంఖనాదాలు చేస్తారు. ఆ సమయంలో ఆలయంలో ఉన్నవారికి సాక్షాత్తూ కైలాసంలోనే ఉన్నామేమో అనుకునేంతటి అలౌకిక అనుభూతి కలుగుతుంది.